Hello everyone, welcome to my YouTube channel. And ఇప్పుడు మనం చూడబోతున్న రీడింగ్ ఏంటిది అంటే, మీరు మీ రిలేషన్షిప్ పరంగా హ్యాపీగా ఉన్నారా, మీతో పాటు మీ పర్సన్ కూడా హ్యాపీగా ఉన్నారా లేదా అనేది మనము ఇప్పుడు ఈ రీడింగ్లో చూడబోతున్నాం. సో ఎలా అంటే past, present and future మీరు మీ రిలేషన్షిప్ పరంగా హ్యాపీగా ఉన్నారా లేదా అని చూద్దాం మనము. ఫస్ట్ మీకోసం ఇది, మీరు హ్యాపీగా ఉన్నారా లేదా అని చూద్దాం. అండ్ మీన్ వైల్ ఎవరైతే నా యూట్యూబ్ ఛానల్ని ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నారో I'm so thankful. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు ఈ వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ ఇప్పుడు మీకోసం పాస్ట్లో మీరు ఎలా ఉన్నారు, ప్రజెంట్లో ఎలా ఉన్నారు అండ్ ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్ పరంగా ఎలా ఉండబోతున్నారు. ఓ పేషెన్స్ కార్డ్ వచ్చింది, bottom of the deck. So me relationship పరంగా మీరు చాలా ఓపిక్గా ఉన్నారు ప్రతి విషయంలోనూ, అంటే లైక్ కమ్యూనికేషన్ చేయడంలోనూ, సజెషన్స్ ఇవ్వడంలోనూ, స్టెప్స్ ముందుకు తీసుకోవడం అనడంలోనూ, అన్ని విషయాల్లోనూ మీరు మీ రిలేషన్షిప్ పరంగా చాలా ఓపిక్గా ఉన్నారు. Very nice thing. Past, present and future. Okay, so first card master card వచ్చింది. సో మాస్టర్ కార్డ్తో మీరు పాస్ట్లో ఎలా ఉన్నారంటే కంప్లీట్గా హ్యాపీగా లేరు, కంప్లీట్గా అన్హ్యాపీగా లేరు, అంటే డైలమాలో ఉన్నారు. అంటే ఇప్పుడు ఈ రిలేషన్షిప్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది, లైక్ ఏమైనా సమస్యలు వస్తాయా లేకుంటే ఎలా ఉంటుంది అనేది కొంచెం డైలమా ఉంది. బట్ ఇక్కడ ఇంకొకటి ఏంటిది అంటే, మీరు మీ రిలేషన్షిప్ కోసం, అంటే ఈ పర్సన్తో రిలేషన్షిప్ కోసం మీరు కొంచెం మేనిఫెస్ట్ చేశారు అనేది ఈ కార్డ్తో అనిపిస్తుంది. అంటే ఓవరాల్గా సింపుల్గా చెప్పాలంటే పాస్ట్లో మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు, అలా అని హ్యాపీగా లేరు, అన్హ్యాపీగా లేరు, 50% హ్యాపీ, 50% అన్హ్యాపీగా ఉన్నారు. అండ్ Present ఎలా ఉన్నారంటే మీరు హ్యాపీ కాదు, అన్హ్యాపీ కాదు, పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు మీ రిలేషన్షిప్ పరంగా. అంటే ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ స్టేజ్ నుంచి చాలా జరిగి ఉండొచ్చు, past నుంచి ప్రజెంట్లోకి రావడానికి చాలా ఇష్యూస్ వచ్చిండొచ్చు, కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చిండొచ్చు, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చిండొచ్చు. ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మీరు ఇవన్నీ దాటుకొని మీ రిలేషన్షిప్ పరంగా ఇప్పుడు మీరు ఏం ఆలోచిస్తున్నారంటే, ఓకే ఇవన్నీ వద్దు, నేను కొంచెం ప్రశాంతంగా ఉండాలి రిలేషన్షిప్ పరంగా. అంటే ఇక్కడ ఇది ఏం సూచిస్తుందంటే కొంచెం మీ మైండ్ సెట్ మారింది, అన్హ్యాపీ నుంచి పాజిటివ్గా హ్యాపీగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. And at the same time ఎక్కువ ఓవర్ థింక్ చేయకుండా పాజిటివ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అండ్ మీరు ఏదైతే ఎగ్జిస్టెన్స్ ఉందో మీ రిలేషన్షిప్ పరంగా దాన్ని కంటిన్యూ చేయాలి అని ఆలోచిస్తున్నారు మీ రిలేషన్షిప్ పరంగా. సో Present అయితే హ్యాపీగానే ఉన్నారు అండ్ పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు.
అండ్ ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్ పరంగా ఎలా ఉంటుంది అంటే అగైన్ సేమ్ the master కార్డ్తోనే కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది ఎక్కువగా. అండ్ ఎలా ఉండబోతుందంటే కైండ్ ఆఫ్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి మీ రిలేషన్షిప్ పరంగా. ఇక్కడ మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ పేషెన్స్ కార్డ్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఇప్పటి వరకు ఎలా అయితే హోల్డ్ చేసి ఓపిక్గా ఉన్నారో అదేవిధంగా ఈ కార్డ్ ఫ్యూచర్లో కూడా మీ రిలేషన్షిప్ పరంగా మీరు అంతే ఓపిక్గా ఉండాలి. లేదంటే it will impact, అంటే కొంచెం బ్యాడ్ ఇంపాక్ట్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫ్యూచర్ పరంగా మీరు మీ రిలేషన్షిప్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అనేది ఈ కార్డ్తో మీకు యూనివర్స్ గైడెన్స్ ఇస్తుంది. అండ్ మీ పర్సన్ ఎలా ఉన్నారు, నేను ఇది జస్ట్ లైట్గానే చెప్తున్నాను. ఇన్ డెప్త్ వెళ్తే మరి దీనికి ప్రతి పాస్ట్కి కార్డ్స్ తీయాలి, ప్రజెంట్కి ఫ్యూచర్కి కార్డ్స్ తీయాలి. ఇది ఫుల్ రీడింగ్ ఇంకొకసారి మనం చేద్దాం ఎప్పుడన్నా. అండ్ మీ పర్సన్ హ్యాపీగా ఉన్నారా? ఇది పాస్ట్ కార్డ్, ఇది Present కార్డ్ అండ్ ఇది Future కార్డ్. ఓకే, సో మీ పర్సన్ ఈ మూడు కార్డులు నాకు ఒకటే ఏమనిపిస్తుందంటే మీ పర్సన్ ఒకటే లాగానే ఉన్నారు ఎప్పుడు. అంటే హ్యాపీనా అన్హ్యాపీనా అంటే డీటెయిల్గా చూద్దాం. పాస్ట్లో ఎలా ఉన్నారంటే మీ పర్సన్ ఇదే ఈ రిలేషన్షిప్ కావాలి, ఖచ్చితంగా కావాలి, మీరన్నా అవుతే బాగుండు అనుకున్నారు. బట్ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా కావాలి అనుకున్నారు అండ్ అది దొరికింది. సో అబ్వియస్లీ దొరికిన దాంతో ఎవరైనా హ్యాపీగా, మనం కోరుకున్నది ఏదైతే ఉందో అది దొరికితే అబ్వియస్లీ అంత హ్యాపీగా ఉంటుంది. కాబట్టి మీ పర్సన్ పాస్ట్లో చాలా హ్యాపీగా ఉన్నారు, ఖచ్చితంగా కావాలని కోరుకున్నారు ఈ రిలేషన్షిప్ని. అండ్ సెకండ్ కార్డ్ ఫూల్ కార్డ్తో ఇప్పుడు ఎలా ఉంది Present అంటే మీ పర్సన్ కొంచెం ఫూలిష్గా బిహేవ్ చేస్తున్నారు. అంటే హ్యాపీగా ఉన్నారా అంటే చెప్పాలంటే అంత కంప్లీట్గా హ్యాపీ కాదు, అంత కంప్లీట్గా అన్హ్యాపీగా కాదు. అన్వాంటెడ్ థింగ్స్ తీసుకొని వచ్చి రిలేషన్షిప్లో మిస్అండర్స్టాండింగ్స్ కోసం, లైక్ మీరు చెప్తున్నా వినకుండా అనవసరంగా లేనిపోని మాటలు ఇలా రావడం వల్ల తను అన్హ్యాపీగా ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని కూడా అన్హ్యాపీ చేస్తున్నారు. The fool కార్డ్తో Present రిలేషన్షిప్ పరంగా మీ పర్సన్ Present అయితే హ్యాపీగా లేరు అండ్ మిమ్మల్ని కూడా అన్హ్యాపీ చేస్తున్నారు. అండ్ మీ మాటలు ఎవరి మాటలు వినట్లేదు, ఫూలిష్గా ఉన్నారు. అండ్ టెంపరెన్స్ కార్డ్తో ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అంటే మీ పర్సన్ ఫ్యూచర్లో రిలేషన్షిప్ పరంగా హ్యాపీగా ఉంటారు అండ్ చాలా బాగా హ్యాండిల్ చేయగలుగుతారు మీ రిలేషన్షిప్ని. అంటే ఇక్కడ మీరు కొంచెం అన్హ్యాపీగా ఉన్నారు, కొంచెం ఇష్యూస్ రావచ్చు అన్నారు కదా. సో ఇక్కడ కొంచెం చూడండి, ఇక్కడ మీరు పీస్ఫుల్గా ఉండాలి అనుకొని అంటే హ్యాపీనెస్ని కోరుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ హ్యాపీగా లేరు. ఇక్కడ మీరు కొంచెం ఇంబ్యాలెన్స్గా ఉన్న ఇక్కడ మీ పర్సన్ ఫుల్గా హ్యాపీగా ఉన్నారు. అంటే ఒకరు హ్యాపీగా ఉంటే ఇంకొకరు అన్హ్యాపీ, అంటే ఇద్దరు బ్యాలెన్స్ చేసుకుంటేనే ఏ రిలేషన్ అయినా కంటిన్యూ అవుతుంది. ఈక్వల్గా ఏది ఉండదు. ఒకరు ఎక్కువ మాట్లాడినప్పుడు ఒకరు తక్కువ మాట్లాడాలి, ఒకరు తక్కువ మాట్లాడినప్పుడు ఒకరు ఎక్కువ మాట్లాడాలి అనేది ఈ కాన్సెప్ట్. అండ్ ఇక్కడ ఫ్యూచర్లో మీ పర్సన్ బాగా అంటే సిచ్యువేషన్స్ని బాగా హ్యాండిల్ చేస్తారు, హ్యాపీగా ఉంటారు. At the same time universe guidance కూడా ఉంటుంది మీ రిలేషన్షిప్ పరంగా మీ పర్సన్కి. సో మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కొంచెం నెగిటివ్గా అనిపించినప్పటికీ ఈ నెగిటివిటీని యూనివర్స్ మీ పర్సన్ రూపంలో పాజిటివ్గా మార్చేస్తుంది. అండ్ మీ పర్సన్ ఫ్యూచర్లో కూడా హ్యాపీగా ఉంటారు, మిమ్మల్ని హ్యాపీ చేస్తారు మీ రిలేషన్షిప్ పరంగా. అండ్ మంచి బ్యాలెన్స్ని కూడా తీసుకొస్తారు మీ రిలేషన్షిప్లో అనేది ఈ రీడింగ్. I hope మీకు ఇది అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే, మీకోసం రెజొనేట్ అయ్యింది అని అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీ కామెంట్ని ఖచ్చితంగా నాకు చెప్పండి.